హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే పార్లేజీ బిస్కెట్తో కేక్ అయితే చేసేద్దాం. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ అయితే పెద్దది తీసుకున్నానండి నేను. ఇలా తీసేసుకొని ఇందులో ఉన్న బిస్కెట్స్ అన్నీ మిక్సీ జార్లో అయితే వేసేయాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా అనమాట. మిక్సీ జార్లో వేసేసి మిక్సీ అయితే మనం మెత్తగా పట్టేసుకోవాలండి పౌడర్. ఇలా పట్టిన దాన్ని ఒక బౌల్లో వేసేసుకొని కాచి చల్లార్చిన పాలు ఇందులో కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా కలిపేసుకోవాలండి. బ్లెండర్ ఉన్న పర్వాలేదు, లేదా స్పూన్తో అయినా కలపొచ్చండి. ఉండలు లేకుండా బాగా మనం కేకు కావాల్సిన కంటెస్టెంట్ వచ్చిన అంతవరకు మనం ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చూపించాను కదా, ఇలా కలిపేసుకోండి. ఇందులో కొద్దిగా వంట సోడా, కొద్దిగా ఇలాచీ పౌడర్, దాని ప్లేస్లో బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి కానీ నూనె కానీ పోసేసుకోండి. ఇలా పోసేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన దాన్ని ఒక కేక్ బౌల్ అనేది తీసుకోండి. నా దగ్గర అయితే లేదు, నేను ఇలా స్టీల్ దాంట్లో చేస్తున్నాను, దీంట్లోనే చేసేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యి రాసేసి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ దాంట్లో పౌడర్గా వేసి బ్లెండ్ చేసేసేయండి. ఇలా చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకు కేక్ బ్యాటర్ని ఇందులో వేసేసుకొని ట్యాప్ చేసేసుకోవాలండి. 3 టైమ్స్ ట్యాప్ చేసేసుకొని ఒక మందపాటి గిన్నె తీసేసుకొని అందులో కొద్దిగా నీళ్ళు పోసేసి దానికి ఒక గిన్నె కానీ ఏదైనా స్టాండ్ కానీ పెట్టేసి ఇలా మూత పెట్టి గాలి పోకుండా ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసిన తర్వాత మనకి 30 మినిట్స్లో కేక్ అనేది బేక్ అవుతుంది. ఒకసారి టూత్ పిన్ కానీ లేకపోతే కత్తి కానీ గుచ్చేసేసి చూడండి, కేక్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇలా కొద్దిగా ఆరిపోయిన తర్వాత కేకు మనం ఇలా సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, మనకి tasty tasty Parle G biscuit packet ready అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు తప్పకుండా కింద కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching. Please like and subscribe my channel. Sponge లాగైతే కేకు వచ్చేసిందండి. ఇలా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.